Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 11వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి వారం మరి ఈ వీడియోలో వచ్చేసి పలసెస్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి జాతి కోడెల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మనమైతే ఈ రోజుకి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలానే సింగిల్గా ఉన్నటువంటి ఏనా మీదేనా ఇది? సింగిల్ ఉందా? ఏనా పళ్ళు వరుస్తూ ఉండదే?
ఏదన్నా వేసింది.
అన్ని కలిపింది. ముర్రలతో ఉంది కదా, వట్టలతో?
హోటల్తో ఉంది.
ఏం చెప్తున్నారు కోడి రేటు?
95 చెప్పినాం.
95,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తే సేద్యంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారెంటీ వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందమన్న.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మల్లికార్జున.
రైట్. మీ నెంబర్ చెప్పిన.
93.
93 46 85 93 81 లాస్ట్.
46. 85. 93.
మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు హోరాహోరీగా బేరం కూడా జరుగుతున్నట్టున్నది, చూస్తున్నారు.
ఫైనల్ మాట మంచి చెప్పిన ఒకటి 15 అయితే పట్టి నా మాట.
ఏనా మీవేనా ఇవి? బేరం జరుగుతున్నదా? ఎన్ని పళ్ళుతుంది?
4 2.
4 పళ్ళు 2 పళ్ళతో ఉంది.
మనం లక్షలు చెప్పుకునే అవసరం లేదు, గట్టిగా పడాలా.
ఎంత కడుతున్నారు?
ఒకటి 10 అడుగుతున్నారు.
మీరేం చెప్తున్నారు?
ఒకటి 15కి ఇస్తామంటున్నారు.
1.15కి డిసైడ్ ఇస్తారు, 1.10కి అడుగుతున్నారు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా? పళ్ళు ఏనా వరుస్తూ ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది 4, ఇది 6.
6 పళ్ళతో. ఫ్రెండ్స్ మరి ఒకటి 4 పళ్ళతో కాను, ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారా కడి రేటు?
ఇంకా 2 2.
2 లక్షల. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 2 lakh, 2 లక్షలుగా చెప్తున్నా. మరి ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 6.
ఇది 6 పళ్ళతో ఉంది, 4 పళ్ళతో ఉంది. బాబుతున్నాయా సేద్యం పళ్ళు భరోసా?
ఇంకా సేదం రా, భయం లేదు ఇంకా.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
కులుమాల.
కులుమాల. ఏది మండలం దానికి?
గోయండ్ల మండలం.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులే. మీ నెంబర్ చెప్పను, మొబైల్ నెంబర్
మొబైల్ నెంబర్ చెప్పాలా?
చెప్పను.
79 89 56 36 20.
79 89 56 36 లాస్ట్ 20. ఫ్రెండ్స్ మరొకసారి చెప్తున్నా, ఇది 6 పళ్ళతో కాను, అది 4 పళ్ళతో ఉన్నాయట.
పదైతే పట్టుకో.
వద్దయితేలే.
అర్థం కాదు నీకు.
1,13,000 గాను మరి అమ్ముడైతే పోయాయి. రెండు పళ్ళ నాలుగు పళ్ళ కిలారి దూడలు. అలానే ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కనిపిస్తున్న ఎద్దులు మీకు ఫ్రెండ్స్ మనం చూశారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా మనకి ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా మనమేనా? పట్టుకో పట్టుకో. ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్పినారా కడి రేటు?
1.80 చెప్పాము.
1.80. ఫ్రెండ్స్ మరి ఫైవ్ రేట్ వచ్చేసి మార్కెట్లో రేట్ కాను 1,80,000, 1,80,000గా చెప్తున్నా. మరి పళ్ళు అన్నీ సర్దినాయా?
కడపల్లో.
మలపొలతో ఉన్నాయి. సేద్యం పండ్లకు భరోసా అయితే పక్కా గ్యారెంటీనే.
గ్యారంటీ, రెండు పక్కలు పక్క గ్యారంటీ.
ఎవరన్నా సుగుణ కట్టుకొని చూసుకునే మాట్లాడే అవకాశం ఉండదు.
కట్టుకొని చూసుకో.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిన్నాం అది.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి రామాంజనేయుని వారి గురించి అర్థంగా తెలిసిన విషయమే కదా. మీ నెంబర్ చెప్పండి.
6300538858.
63005388 లాస్ట్ మళ్ళీ 58. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నిలబడినా బాబా?
నిలబడే అన్ని అమ్ముతున్నా.
అమ్మీనా? ఇక్కడ పైన ఇదొకటి ఉన్నది.
అమ్మేది ఇది ఒకటి ఉండాలి.
దీని చేత పైన ఒక కాడే పైన
కాదు, ఆరు బా.
ఎన్ని బాయా?
ఆరు.
6 బాయా. ఇప్పుడు రేట్లు దద్దరిల్లేవు అట్లయితే వాతున్నాయా? పర్లేదు, రేట్లు రైజ్ అయ్యాయి కదా బాగా.
బాబు గెలిమెదలేకండి, వాన వచ్చారు కదా.
పర్లేదు. అవునవును, వారం పడితే బాగా పికప్ అయ్యే రేట్లు అయితే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా పెద్ద అయిన మాటలు కూడా. మరి రేట్ అయితే మంచిగా రైజ్ అయ్యాయని మార్కెట్లో మనకు తెలియజేస్తున్నారు. హురహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళు వరుస అనేవి
నాలుగు బళ్ళు, రెండు బళ్ళు.
ఫ్రెండ్స్. మరి ఎడం పక్కగా రెండు పళ్ళతో, కుడి పక్కగా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కాడి రేటు?
50. 150.
1.50. ఫ్రెండ్స్ వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నా. మరి సైన దూడలు ఎద్దుల బండి గుంటకలు చేద్దాం పండ్లకి అన్ని రకాల చేద్దాం పండ్లు గ్యారెంటీ.
అన్ని పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కనకవీడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
రైతులని వ్యాపారమా?
రైతులు.
రైతులే. మీ నెంబర్ చెప్తున్నా.
మన సెల్లు లేదు.
మొబైల్ ఐడియా లేదంటావా? ఎవరైనా సరే రమ్మంట ఊరికే. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
జత అయితే ఇస్తున్నాం.
కాడే అమ్ముతారు రైతులు కాబట్టి. రైట్ ఫ్రెండ్స్, మరి ఇది ఒకటి సింగిల్ రెండు పళ్ళతో ఉంది కదా, కనిపిస్తుంది మీకు. ఆయన కాడే ఇస్తామంటున్నారు. మనమైతే ఏం చేయలేము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా లొకేషన్కి వెళ్ళొచ్చు. మరి చెప్పన్నా.
70 32 73 51 57.
70 32 73 51 లాస్ట్ 57. రైట్ ఫ్రెండ్స్, మరి వాళ్ళ అన్నదైతే ఎవరైతేనేమి మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. దూడలు చిన్నగా మాత్రం డెకరేషన్ బలంగా చేశారే, చూస్తున్నారు.
మీవేనా? ఏనా పళ్ళ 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 వేసినాయి?
పలుగులు ఏమేసిలేవనా?
పాల పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మిల్క్ టిట్ కిలారి కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు రేటు?
75 చెప్తున్నాను.
75,000 చెప్తున్నారు, 75,000. సాగినా ఎదూడలు ఏమన్నా లైట్గా సాగినా ఏమన్నా సాగినా?
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? మీది ఏ ఊరు?
మాచర్ల.
మాచేర్ల. ఏది మండలం దానికి?
గట్టు మండలం.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. అవునవునా, రైట్. మీరు ఈ వారం ఫస్ట్ టైం మార్కెట్ రావడం వచ్చినారు అప్పుడే?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. మీ పేరు?
తిరుమలేష్.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
799.
799.
744.
722.
744.
744. సార్ ఫ్రెండ్స్ మరి 09.
09. 55.
లాస్ట్ 55. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ సైజ్ కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎందుకు ఆలస్యము, మరి వెంటనే ఫుల్ వీడియోలు అయితే కలుసుకుందాము. ఈ వారం మార్కెట్ అయితే మరి కిక్కిరిసిపోయింది కనిపిస్తుంది మీకు. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అన్న
మొత్తం ఇక్కడ అంతా మొత్తం
తీస్తున్నా. ఇది కూడా మీదేనే? ఏనే పళ్ళతో ఉన్నదా?
6 బండ్లు.
ఆరు పళ్ళతో, వట్టలతో ఉన్నదా? ముర్రలతో?
వెళ్తుంటది.
ఏం చెప్పినా రేటు?
75.
75,000 చెప్తున్నా, 75,000. ఏ పక్క వస్తే గెలంలా?
రెండు తుక్కులు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సిలార్దొడ్డి.
సిరాలదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనా? రైట్. మీ నెంబర్ చెప్పిన.
9 3 6 2 8 3 4 6 1.
9 3 6 2 8 3 4 6 1 లాస్ట్. మీరేమైనా ఎద్దులకు వచ్చినారా, ఒక చూడడానికి వచ్చినారా?
కొన్నికి వచ్చినాం.
కొన్నికి వచ్చినారు. ఏ పళ్ళ సైజు కిలారి కావాలా, ఒంగోలా, సీమవే? సీమ కావాలనా? కోడెలా ఎద్దులా?
వాడి
కోడెలు కావాలా? వచ్చినాయి మరి ఏమన్నా మార్కెట్?
వచ్చినా వచ్చినా.
దూడలు కూడా వచ్చినాయి, సీమ దూడలు?
వచ్చినా.
అవునవునా. మార్కెట్ చుట్టేసి రాబడి అంత తిరుగుతున్నాయి. ఎట్లుండే రేట్లు మరి?
బాగానే ఫుల్ ఉండవు.
భారీగా పెరిగినా అంటావా? అంటే రొంత వర్షం వచ్చేది కదా రైతులకి, రేట్లు రైజ్ అయ్యి అంటారు.
ఫుల్ రేట్లు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాయచూరు.
రాయచూరు జిల్లా, రాయచూరు నుంచి వచ్చినారు. మీ పేరు?
కొడుమల ఖానాపురం.
అవునవునా. మీ పేరు?
భీమేష్.
మీ పేరు? మరి ఒకవేళ ఎవరైనా రైతుల దగ్గర ఉంటే కూడా మీరు వాళ్ళ లొకేషన్కి పోయే అవకాశం ఉండదే? మంచి సైజులో ఏమైనా మీకు వాట్సాప్ చేస్తే కూడా మీరు పోతారు.
తీసుకుంటాం.
మీకు మీ బడ్జెట్ ఎంత దగ్గర పెట్టగలరు?
1.30, 1.40 దగ్గర.
ఎన్ని పళ్ళతో ఉండాలన్నా?
రెండు పనులు, నాలుగు పనులు.
రెండు పళ్ళ దూడు, రెండు నాలుగు పళ్ళ దూడలకి, సీమ దూడలకి 1,20,000 లక్ష.
నాలుగు. కొంపాడు.
ఒంగోలు కానీ ఒకటి పైన అయితే పెడతారు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
9606.
9606 70 77 లాస్ట్ 34.
70. 77. 34.
ఫ్రెండ్స్ మరి మీ దగ్గర ఏమన్నా పళ్ళ సైజు రెండు పళ్ళు కానీ నాలుగు పళ్ళు కానీ కిలారు కానీ, కిలారు కాదు కదా, ఒంగోలు సీమ ఒకటి, ఒంగోలు సీమ ఉంటే మరి ఖచ్చితంగా అన్న వాళ్ళని అయితే కాంటాక్ట్ చేయండి.
నా వాట్సాప్.
మరి మీ అందు వాళ్ళ బడ్జెట్ గురించి చెప్పారు కదా, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. జబర్దస్త్ ఇచ్చింది నేను, జబర్దస్త్ ఇచ్చింది.
ఇడతాము. లేదా మా మామ పట్టుకొచ్చి కదా.
అవునా?